ఓం శ్రీ పరమాత్మనే నమః. విశ్వరూప సందర్శన యోగము భగవద్గీత పదకొండవ అధ్యాయ మహత్యము. పార్వతి, గీతా వర్ణనతో సంబంధం కలిగిన కథ విశ్వరూప సందర్శనం అనే పదకొండవ అధ్యాయం యొక్క పావన మహత్యాన్ని ఆలకించు. ఓ విశాలాక్షి, ఈ అధ్యాయం యొక్క మహత్యాన్ని పూర్తిగా వివరించాలంటే నా తరం కూడా కాదు. ఎందుచేతనంటే దీనికి సంబంధించిన వేలాది కథలు ప్రసిద్ధిలో ఉన్నాయి. వానిలో ఒకటి మాత్రం నీకు వివరిస్తున్నాను అని మహాదేవుడు ప్రారంభించాడు. ప్రణీతా నదీ తీరంలో మేఘంకరమనే ఒక గొప్ప నగరం ఉన్నది. దాని ప్రాకారాలు, గోపురద్వారాలు ఎంతో ఉన్నతమైనవి. అక్కడ పెద్ద విశాలమైన ఆరామాలున్నాయి. బంగారపు స్తంభాలతో నిర్మింపబడినవి. ఆ నగరంలో శ్రీమంతులు, సుఖసంపన్నులు, శాంతచిత్తులు, సదాచారులైన జితేంద్రియులు చాలామంది నివసిస్తున్నారు. చేతిలో ధనువు ధరించి జగదీశ్వరుడైన శ్రీ మహావిష్ణువు విరాజమానుడై ఉన్నాడా నగరంలో. ఆయన పరబ్రహ్మ యొక్క సాకార రూపం. తన నయనార విందాలతో జగత్తుకు జీవన సౌఖ్యాన్ని ప్రసాదిస్తున్నాడాయన. అచటి భగవంతుని ఆకారం వామనమూర్తి అవతారం. అది మేఘ సమానమైన శ్యామాకృతితోనున్న విగ్రహం. వక్షస్థలంపై శ్రీవత్సం అంటే కౌస్తుభమణి యొక్క చిహ్నం స్పష్టంగా గోచరిస్తూ ఉంటుంది. కమలం, వనమాల ఇంకా అనేక ఆభరణాలతో విభూషితుడైన వామనమూర్తి రత్నగర్భ అయిన సముద్రంలా ఉన్నాడు. మెరుపు నుండి రాలిపడిన మేఘశకలమా అని అనిపించే విధంగా శోభిల్లుతూ పీతాంబరధారి అయి కాంతిమంతంగా విరాజిల్లుతున్న మూర్తి అది. ఆ వామనమూర్తిని దర్శించుకొంటేనే చాలు, జీవుని యొక్క జన్మ బంధాలన్నీ విముక్తమవుతాయి. ఆ నగరంలో ప్రసిద్ధి చెందినది మేఖలా తీర్థం. ఆ తీర్థంలో స్నానమాడిన మానవులు శాశ్వతంగా వైకుంఠధామాన్ని చేరుకుంటారు. అక్కడే జగత్ కరుణా కటాక్షమూర్తి అయిన శ్రీ నరసింహస్వామి యొక్క దర్శనం కూడా చేసుకుని మానవులు సప్త జన్మల పాపాల నుండి విముక్తి పొందుతారు. ఆ మేఖలా తీర్థంలో గణేశ దర్శనం చేసుకున్న భక్తుడు దుస్తరమైన విఘ్నాలను కూడా దాటగలడు. అట్టి మేఘంకర నగరంలో సునందుడనే బ్రాహ్మణోత్తముడుండేవాడు. ఆయన బ్రహ్మచర్య పరాయణుడు, మమతాహంకార రహితుడు, వేదశాస్త్ర ప్రవీణుడు, జితేంద్రియుడు, వాసుదేవ శరణాగతుడు. ఆయన ధనుర్ధారి అయిన శ్రీ మహావిష్ణువు సమక్షంలో ప్రతిరోజు భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప దర్శన యోగాన్ని భక్తి శ్రద్ధలతో నిష్ఠగా పఠించేవాడు. అందువల్ల ఆయన బ్రహ్మజ్ఞాని కాగలిగినాడు. పరమానంద సందోహ పరిపూర్ణమైన ఉత్తమ జ్ఞానమయ సమాధి ద్వారా ఆయన తన ఇంద్రియాలను అంతర్ముఖం చేసుకొనడం చేత నిశ్చల స్థితిని పొందగలిగాడు. ఆయన ఎల్లప్పుడూ జీవన్ముక్తుడైన యోగి వలె ఉండేవాడు.
ఒకసారి బృహస్పతి సింహరాశిలో ప్రవేశించిన సమయంలో మహాయోగి అయిన సునందుడు గోదావరి తీరానికి యాత్రకు బయలుదేరాడు. ఆయన విరజ, తార, కపిల సంగమము, అష్ట కపిలద్వారము, నృసింహవనము, అంబికాపురి, కరస్థాన, పురాది తీర్థాల్లో స్నానాలు చేస్తూ దైవదర్శనం చేసుకుంటూ వివాహ మండపం అనే నగరానికి చేరుకున్నాడు. అక్కడ ఆయన ప్రతి ఇంటికి వెళ్ళి తాను ఉండటానికి చోటు అడిగాడు. కానీ వారు వీలు కాదన్నారు. అలా గ్రామంలోని అందరి గృహాలకు వెళ్ళి అడిగినా ఎవ్వరూ చోటివ్వలేదు. చివరకు ఆ గ్రామాధికారి ఆయనకు ఒక సత్రం చూపించాడు. అతడు అక్కడున్న బాటసారులందరితో పాటుగా ఆ రాత్రి సత్రములోపనే నిద్రపోయాడు. కానీ తెల్లవారి చూస్తే ఆయన ఒక్కడు సత్రము బయట పడుకొని ఉన్నాడు. ఆయనకే అర్థం కాలేదు. లోపలికి వెళ్ళి చూచాడు. అక్కడ ఒక్కరూ లేరు. ఆయన వారిని వెతుకుతూ నగరంలో తిరుగుతూ ఉండగా గ్రామాధికారి కనిపించాడు. చూచిన తోడనే ఆ గ్రామాధికారి, అయ్యా, మీరు దీర్ఘాయుష్మంతులు. మీలో ఏదో లోకోత్తరమైన దివ్యశక్తి ఉన్నది. మీ తోటి వారంతా ఏమయ్యారు? మీరు ముందుగా సత్రము లోపలనే పడుకున్నారు కదా, మరి తెల్లవారేసరికి బయటకు ఎలా వచ్చారు? మహాత్మా, మీలో ఏ మంత్రశక్తి ఉన్నది? ఏ విద్యనాశ్రయించి మీరు దేవతల అనుగ్రహాన్ని పొందగలిగారు? ఈ అలౌకిక శక్తిని ఎలా సంపాదించారు? పుణ్యాత్మ, దయచేసి మీరు గ్రామం విడిచి వెళ్ళకండి. నేను సర్వదా మీకు శుశ్రూష చేసుకుంటాను అన్నాడు. సునందుడేమీ మాట్లాడలేదు. గ్రామాధికారి మొత్తం మీద సునందుని కొన్నాళ్లపాటు ఆ గ్రామంలో ఉండేలా ఒప్పించాడు. రాత్రింబవళ్ళు ఆయనకు భక్తితో పరిచర్యలు చేస్తున్నాడు. ఏడెనిమిది రోజులు గడిచాక గ్రామాధికారి సునందుని వద్దకు బోరు బోరున ఏడుస్తూ వచ్చాడు. మహాత్మా, ఈ రాత్రి రాక్షసుడు నా కుమారుని చంపి భక్షించాడు. నా కుమారుడెంతో గుణవంతుడు, భక్తిపరుడు కూడా. నేనే భాగ్యహీనుడను అన్నాడు. గ్రామపాలకుని మాటలు విని, అయ్యా, ఎక్కడున్నాడా రాక్షసుడు? అతడు నీ కుమారుని భక్షించడమేమిటి? సంగతి మరికొంత వివరంగా చెప్పండి అన్నాడు. సునందుడు, ఓ బ్రహ్మజ్ఞాని, ఈ గ్రామంలో మహాభయంకరుడు, నరమాంస భక్షకుడు అయిన రాక్షసుడున్నాడు. అతడు ప్రతిరోజు గ్రామం మీద పడి ఇష్టం వచ్చినట్లు ప్రజలను చంపి తింటూ ఉండేవాడు. ఒకనాడు గ్రామ ప్రజలంతా ధైర్యం చేసి వాని వద్దకు వెళ్ళి, ఓ రాక్షస, నీవు మమ్మందరినీ రక్షించాలి. మేము నీకోసం భుక్తి ఏర్పాటు చేస్తాము. నగరానికి దూరంగా ఒక సత్రం ఉన్నది కదా, దానిలో రాత్రిపూట బాటసారులు నిద్రిస్తూ ఉంటారు. వాళ్లను భక్షిస్తూ ఉండు అని పరిపరి విధాలా ప్రార్థించారు. సత్రంలోనికి బాటసారులను పంపే బాధ్యత కూడా గ్రామాధికారి అయిన నా మీదనే పెట్టారు. ఏమి చెయ్యాలి మరి? అందరి ప్రాణాలు రక్షించుకొనుటకు ఇదొక్కటే మార్గమని పాపమైనా తప్పదని అనుకున్నాము. మీరు కూడా ఆ రాత్రి ఇతర బాటసారులతో పాటుగా లోపలే నిద్రించారు. రాక్షసుడు మిమ్ము ఒక్కరినీ విడిచిపెట్టి వారందరినీ భక్షించాడనేది నిజం.
బ్రాహ్మణోత్తమ, మీలో ఏదో దివ్యశక్తి ఉన్నది, అది మీకే తెలుసు. ఇక నిన్న నా కుమారుని కోసం వాని మిత్రుడొకడు దూరదేశం నుండి వచ్చాడు. అతడు నా కుమారునకు అత్యంత ప్రియమిత్రుడని నాకు తెలియదు. నేను వానిని మామూలు బాటసారిగా తలంచి రాత్రిపూట సత్రంలో నిద్రించమని చెప్పాను. కానీ ఈ విషయం తెలిసి తన మిత్రుని ఇంటికి తీసుకొని రావాలని నా కుమారుడు నాకు చెప్పకుండా రాత్రివేళలో సత్రంలో ప్రవేశించాడు. అంతే, ఇక తిరిగి రాలేదు. నా కుమారుని కూడా వాడు చంపి తినేశాడు. నేను ఉదయమే రాక్షసుని దగ్గరకు వెళ్ళి, ఓరీ దుర్మార్గుడా, నా పుత్రుని కూడా నీవు చంపి తిన్నావు కదరా, నీ కడుపున ఉన్న నా కొడుకు బ్రతికే మార్గం ఏదైనా ఉంటే చెప్పరా తండ్రి అని ప్రార్థించాను. వాడొక చిరునవ్వు విసిరి, గ్రామపాలక, ధర్మశాలలో ప్రవేశించిన వానిని చంపి తినడమే నా పని. వాడెవడైనా నాకొకటే. అయినా వాడు నీ కొడుకన్న సంగతి కూడా నాకు తెలియదు. వాడు తిరిగి జీవించే విధానం బ్రహ్మగారే స్వయంగా వాని నుదుట వ్రాసి ఉన్నారు. ఏ బ్రాహ్మణుడు సర్వదా నియమనిష్టలతో భగవద్గీత పదకొండవ అధ్యాయం పఠిస్తూ ఉంటాడో వానికి ముక్తి లభిస్తుంది. అట్టివాడు నా వల్ల చనిపోయినా పునరుజ్జీవితుడవుతాడు. ఇక్కడ ఎవరో బ్రాహ్మణుడు ఒకనాటి రాత్రి నిద్రపోయాడు. ఆయన గీత పదకొండవ అధ్యాయాన్ని నిరంతరం చదివే మహానుభావుడు. అందుకే నేనా రోజు ఆయనను వేరుచేసి తక్కిన వారిని తిన్నాను. ఆయన ఈ అధ్యాయాన్ని మరలా ఏడుసార్లు చదివి జలాన్ని అభిమంత్రించి నా మీద చల్లినట్లయితే నిస్సందేహంగా నాకు శాప విముక్తి లభిస్తుంది. నీ కుమారుడు కూడా బ్రతికి బయటపడతాడు అని తన వృత్తాంతాన్ని చెప్పాడు. అయ్యా, అందుకే నేను మీ వద్దకు వచ్చాను. దయచేసి నాకు పుత్రభిక్ష ప్రసాదించండి అని సునందుని ప్రార్థించాడు. అంతట సునందుడు, రాత్రివేళ సత్రంలో నిద్రించే వారిని చంపి తినే ఆ రాక్షసుడు ఏం పాపం చేశాడు? ఏ శాపం పొందాడు? ఈ విషయం చెప్పగలవా అని అడిగాడు గ్రామాధికారిని. విప్రోత్తమ, ఒకప్పుడు ఈ గ్రామంలో వ్యవసాయం చేసుకునే బ్రాహ్మణుడొకాయన ఉండేవాడు. ఒకనాడాయన కోతకు వచ్చిన పంటను రక్షించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఇంతలో ఎక్కడి నుండో ఒక పెద్ద భయంకరమైన రాబందు వచ్చి అమాంతంగా ఒక బాటసారిని చంపి పొడిచి తినేస్తోంది. ఆ రైతు చూస్తూ నిలబడ్డాడు తప్ప దానిని అదిలించి వానిని రక్షించలేదు. ఆ సమయానికి ఒక మహాతపస్వి అక్కడకు వచ్చాడు. ఆయనను చూస్తే ఆ బాటసారిని రక్షింపగలవానివలే తిరిగి బ్రతికింపగలవానివలే ఉన్నా రాబందు అప్పటికే ఆ బాటసారిని తినేసి ఆకాశానికి ఎగిరిపోయింది. ఆ తపస్వికి రైతును చూచి చాలా కోపం వచ్చింది. ఓరి మూర్ఖుడా, నిన్ను చూడాలంటే కూడా అసహ్యం కలుగుతోంది. నీ వంటి కఠినాత్ముడు, నిర్దయుడు ఎక్కడా ఉండడు. ఎదుటివానికి ఆపద వచ్చినప్పుడు ముఖం చాటేసుకుని కేవలం తన స్వార్థమే చూచుకునే నీలాంటివాడు బ్రతికి ఉండటం వృథా.
దొంగలు, కోరలు గల జంతువులు, సర్పాలు, శత్రువులు, అగ్ని, విషం, జలం, రాబందులు, భూత బేతాళులు ఇలాంటి వాని వల్ల ఆపదలలో చిక్కుకొన్న వారిని, ప్రాణరక్షణ కోసం అలమటిస్తున్న వారిని శక్తి ఉండి కూడా చూస్తూ రక్షించలేని దౌర్భాగ్యునకు ఆ ప్రాణిని చంపిన పాపమే లభిస్తుంది. శక్తిశాలి అయినప్పటికీ దొంగల చేతికి చిక్కిన బ్రాహ్మణుని రక్షించలేని వ్యక్తి ఘోర నరకాలను అనుభవించి తోడేలై జన్మిస్తాడు. అడవిలో కాని మరెక్కడైనా కాని గద్దలు, రాబందులు నోటికి చిక్కిన ప్రాణిని రక్షించుటకు వాటిని బెదిరించి హడలగొట్టి తరిమివేసే ప్రయత్నం చేసిన వారికి ఉత్తమగతులు కలుగుతాయి. ఆవులను రక్షించే ప్రయత్నంలో ఎవడు పెద్ద పులులు, బిల్లులు, వేటకు వచ్చిన రాజులు మొదలైన వారి చేతిలో మరణిస్తాడో వానికి యోగీశ్వరులకు కూడా లభ్యం కాని శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధి ఆవశ్యం చేకూరుతుందని అంటారు. వేయి అశ్వమేధ యాగాలు, వంద వాజపేయ యాగాలు చేసినా ఆ పుణ్యం శరణాగతులను, ఆపదలో చిక్కుకున్న వారిని రక్షించిన పుణ్యంలో పదహారవ వంతు కూడా సాటి కాదు. దీనులు, భయభీతులైన వారి ఎడ ఉపేక్ష చేసిన పాపాత్మునకు కుంభీపాక నరకం తప్పదని పురాణాలు ఘోషిస్తున్నాయి. నీవా రాబందును తరిమి బాటసారిని రక్షించలేకపోయావు, సమర్థుడవై ఉండి కూడా. అంతటా రైతు, మహాత్మా, నేను ఇక్కడే ఉన్నమాట నిజమే, కానీ నా దృష్టినంతా పంటను రక్షించుకొనడం మీదే కేంద్రీకరించాను. అందుచేత దగ్గరలోనే ఈ సంఘటన జరుగుతున్నా పట్టించుకోలేకపోయాను. దీనుడైన నన్ను దయతో అనుగ్రహించండి అని వేడుకొన్నాడు. అయితే ఏ పుణ్యాత్ముడు ప్రతిరోజు భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని జపిస్తూ ఉంటాడో అతడు అభిమంత్రించిన జలం నీ పైన చల్లితే అప్పుడు నీకు శాప విమోచనం జరుగుతుంది అని ఆయన శాపావసానం అనుగ్రహించి వెళ్ళిపోయాడు. అందుచేత ద్విజోత్తమ, మీరు దయచేసి పదకొండవ అధ్యాయ పఠన పుణ్యజలాన్ని ఆ రాక్షసుని మీద చల్లండి అని ప్రార్థించాడు గ్రామపాలకుడు. అతని ప్రార్థనతో సునందుని హృదయం దయాపరిపూర్ణమయ్యింది. ఆయన అలాగే అని చెప్పి రాక్షసుడున్న చోటికి వెళ్ళాడు. వెంటనే విశ్వరూప దర్శన యోగాన్ని జపించి అభిమంత్రిత జలాన్ని రాక్షసునిపై చల్లాడు. రాక్షసుని శాప విమోచనం కలిగింది. వాడు రాక్షస దేహాన్ని వీడి శంఖచక్రాలు, చతుర్భుజాలు కలిగిన దివ్య రూపం ధరించాడు. రాక్షస జన్మలో అతడెంతమంది బాటసారులను చంపాడో వారంతా కూడా శంఖచక్రధారులై పునరుజ్జీవనం పొందారు. వారంతా కలిసి ఒక దివ్య విమానాన్ని అధిరోహించి వెళ్ళబోతున్నారు. అప్పుడు గ్రామపాలకుడు కంగారు పడుతూ, అయ్యా, నా కుమారుని సంగతి ఏమి? వీరిలో నా కుమారుడున్నాడా చూపించండి అని అడిగాడు. అప్పుడా దివ్యాత్ముడు, చూడు, తమాలా వృక్షంలా శ్యామల వర్ణం కలిగి చతుర్భుజాలతో మణిమాణిక్య మకుటాదులతో పద్మనేత్రుడై స్నిగ్ధ స్వరూపధారి అయి చేతిలో కమలాన్ని ధరించియున్నాడే, అతనిని చక్కగా చూడు. దివ్య విమానమధిరోహించి దేవత్వాన్ని పొందిన నీ కొడుకు అడిగో అతడే అని చూపించాడు.
ఆ రూపాన్ని చూచిన గ్రామపాలుని ఆనందానికి అవధులు లేవు. అలాగే తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని తలచి రమ్మన్నాడు. కాని కొడుకు మందహాసం చేసి, తండ్రి, నీవెన్నోసార్లు నాకు కొడుకుగా జన్మించావు. కానీ నేను నీకు కొడుకుగా పుట్టడం ఇదే మొదటిసారి. నా అదృష్టవశాన నేను దైవత్వాన్ని పొందాను. ఈ బ్రాహ్మణోత్తముని అనుగ్రహ ప్రసాదం వల్ల నేను వైకుంఠధామం చేరుకుంటాను. నిశాచరునికి కూడా పదకొండవ అధ్యాయ మహత్యం వల్ల చతుర్భుజావతారం ప్రాప్తించింది. ఆ ఫలితముగానే మేమందరం కూడా ఇప్పుడు వైకుంఠానికి పోగలుగుచున్నాము. అందుచేత నీవు కూడా పుణ్యాత్ముడైన ఈ విప్రమోత్తుని వలన పదకొండవ అధ్యాయం అభ్యసించి జపించు. నీకు కూడా ఇటువంటి ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. తండ్రి, మానవులకు సాధుపురుష సమాగమం దుర్లభం. కానీ నీకు అటువంటి మహాత్ముడు లభించాడు. నీ అభిష్టాన్ని సిద్ధింపచేసుకో. ధనం, భోగం, దానం, యజ్ఞం, తపస్సు, పూర్వకర్మలు ఇన్ని మాటలెందుకు? విశ్వరూప సందర్శన యోగాధ్యాయ పఠనం శ్రవణం చాలును. సర్వశుభాలు లభిస్తాయి. పూర్ణానందమయ స్వరూపుడైన శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో తన మిత్రుడు అర్జునునికిచ్చిన అమృతమయ సందేశంలో భాగమే అది. అదియే శ్రీ మహావిష్ణువు యొక్క పరమతాత్విక రూపం. నీవు దానినే స్మరించు. ఇది మోక్షప్రాప్తికి పరమ రసాయనం. మానవుడు సంసార భయ విముక్తుడు కావాలంటే, వాని ఆదివ్యాధులు నశించాలంటే, వాని జన్మాంతర దుఃఖాలన్నీ సమూలంగా నశించాలంటే భగవద్గీత పదకొండవ అధ్యాయం తప్ప మార్గాంతరం లేదు. దానిని అభ్యసించు అని చెప్పాడు. అనంతరం వారంతా వైకుంఠధామం చేరుకొన్నారు. గ్రామపాలకుడు సునందునాశ్రయించి పదకొండవ అధ్యాయం నేర్చుకుని జపించసాగాడు. కొంతకాలానికి వారిరువురు కూడా మోక్షం పొంది విష్ణు సన్నిధికి చేరుకొన్నారు. అందుచేత పార్వతి, పదకొండవ అధ్యాయం మహత్యాన్ని గురించి వివరించే అనేక కథలలోని ఒక కథను మాత్రం నేను వినిపించగలిగాను. ఇది విన్నంత మాత్రాననే మహాపాతకాలన్నీ నశించిపోతాయని గ్రహించు అన్నాడు మహేశ్వరుడు. ఇది భగవద్గీత పదకొండవ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.